మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాలకు నదులు, జలపాతాలన్నీ ఉప్పొంగిపోతున్నాయి. దీంతో అక్కడక్కడ జలచరాలు జనావాసాల్లోకి కొట్టుకొస్తున్నాయి. తాజాగా రత్నగిరి జిల్లాలోని తీర ప్రాంతమైన చిప్లంలోని చించ్ నాకా పరిసరాల్లో ఆదివారం రాత్రి ఓ ఎనిమిది అడుగుల మొసలి పక్కనే ఉన్న నది నుంచి రోడ్డుపైకి కొట్టుకొచ్చింది. రోడ్డుపై వాహనాలు తిరుగుతున్నా ఏమాత్రం లెక్క చేయకుండా స్వేచ్ఛగా తిరుగుతూ హల్చల్ చేసింది. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. రోడ్డుపై మొసలి ఠీవీగా సంచరించటాన్ని చూసిన స్థానికులంతా భయాందోళనకు గురయ్యారు. రత్నగిరి జిల్లాలో చిత్తడి నేలల్లో మొసళ్లు అధికంగా జీవిస్తున్నాయి. వాటిని మగ్గర్స్ అంటారు. జిల్లాలో గత కొన్ని రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో మొసళ్లకు ఆవాసంగా ఉన్న శివనది నుంచి ఈ మొసలి కొట్టుకొచ్చి ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. అయితే మొసళ్లు జనావాసంలోకి రాకుండా రక్షణ చర్యలు చేపట్టాలని తీర ప్రాంత వాసులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇటీవల యూపీలోని బులంద్షహర్లోనూ ఈ తరహా ఘటన ఒకటి వెలుగులోకి వచ్చింది. అక్కడి గంగానది కాలువ నుంచి ఓ పదడుగుల భారీ మొసలి బయటకొచ్చింది. అధికారులు దాన్ని పట్టుకునేందుకు ప్రయత్నించగా ఇనుపు రైలింగ్ మీద నుంచి దూకేందుకు ప్రయత్నించింది. చివరికి అధికారులు దాన్ని బంధించి తిరిగి నీటిలో విడిచిపెట్టారు.